Back to news. కేంద్ర భద్రతా బలగాల తీరును సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ తప్పుబట్టారు. మావోయిస్టుల మృతదేహాల ఎదుట భద్రతా బలగాలు సంబరాలు చేసుకోవడం సరికాదన్నారు ఆయన. అటవీ సంపదను కార్పొరేట్ వరం చేసేందుకు ఆపరేషన్ కాగా నిర్వహిస్తున్నట్లు ఆరోపించారు. కుటుంబ సభ్యులకు మృతదేహాలను అప్పగించకపోవడం అన్యాయమే అంటున్న సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీతో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలనే డిమాండ్ను అన్ని వామపక్ష పార్టీలు చేస్తున్నాయి. వాటితో పాటుగానే ప్రజా సంఘాల మద్దతు కూడా కూడగడుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇదే అంశం
కేంద్ర ప్రభుత్వం పూర్తిగా ఆటవిక పాలన కొనసాగిస్తుంది. మావోయిస్టులు ఈ సమాజంలో మార్పు కోసం దోపిడీకి వ్యతిరేకంగా పోరాటం కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా ఛత్తీస్గఢ్ ప్రాంతంలో ఉండే అడవిలో ఉండేటటువంటి ఖనిజ సంపాదనలంతా కూడా కార్పొరేట్ సంస్థలు దోపిడీ చేసుకుంటుంటే దానికి ఆదివాసీలు వ్యతిరేకంగా ఉన్నారు. ఆదివాసీలకు అండగా మావోయిస్టులు పోరాడుతున్నారు. కార్పొరేట్ సంస్థల ప్రయోజనాల కోసం మాత్రమే అలాంటి హత్యాకాండకు పాల్పడుతున్నారు. మావోయిస్టులు ఒకవైపు చర్చలు జరుపుదామని చెప్పి ఇప్పటికీ 3-4 సార్లు వ్యక్తం చేశారు. మన భారతదేశం మీద ఉగ్రవాద చర్యలకు పాల్పడుతుంది అనే పాకిస్తాన్తో చర్చలు జరుపుతారు, కాల్పుల విరమణ చేస్తారు. కానీ మావోయిస్టులు భారతదేశ ప్రజలు ఇక్కడుండేటటువంటి వాళ్ళు వాళ్ళు అనుసరిస్తున్న మార్గం సరైంది కాదనుకున్నప్పుడు చర్చలు జరుపుతామని చెప్పి అని వాళ్ళు వస్తున్నప్పుడు చర్చలు జరపాలి. చర్చలు జరిపి సమస్యను పరిష్కరించుకోవాలి. మరి పాకిస్తాన్కు ఇండియాకు రెండు దేశాల మధ్యనే చర్చలు జరిపి పరిష్కారం చేసుకున్నప్పుడు దేశ ప్రజల మీదనే చర్చలు జరపకుండా ఇలాంటి పద్ధతి అనేటటువంటిది ఇది కనీసం మానవ ధర్మం కాదు. మన రాజ్యాంగం ప్రకారం కూడా ఇలాంటి హత్యాకాండ అనేటటువంటిది సరైంది కాదు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మావోయిస్టులతో చర్చలు జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. శవాలు కూడా ఇవ్వకుండా, మనుషులు చనిపోయిన తర్వాత శత్రువు కాదు కదా, ఇక చనిపోయిన తర్వాత శవం చేసేది ఏం లేదు కదా. ఆ శవాన్ని వాళ్ళ బంధువులు కూడా చూస్తామని చెప్పి చివరి చూపు చూస్తామంటే ఆ రకం కూడా చూడనివ్వకుండా అక్కడే మొత్తం దహనం చేయడం అనేది
సార్, ఎందుకు శవాలను కూడా ఎందుకు ఇవ్వడం లేదు? ఆ మావోయిస్టుల శవాలను కుటుంబాలకు ఇస్తే ఎందుకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది? ఎందుకు ఇవ్వడానికి అటు వెనక అడుగు వేస్తున్నటువంటి పరిస్థితి?
రెండు కారణాలు. ఒకటి, వీళ్ళని చంపేసినటువంటి శవాలు పోతే ప్రజానీకంలో వాళ్ళకు మద్దతుగా ప్రజలు పెద్ద ఎత్తున స్పందిస్తారు అనేటటువంటిది ఒక కారణం అయితే, రెండోది వాళ్ళను కేశవరావు గారిని హత్య చేసినప్పుడు చాలా చిత్రహింసలకు గురి చేసి హత్య చేసిండ్రని చెప్పి తెలుస్తుంది. అలాంటివన్నీ కూడా ఆ శవం చూస్తే ప్రజలకు అర్థమవుతుంది. వాళ్ళంతా కూడా బూటకపు ఎన్కౌంటర్ తప్ప ఆయనను పట్టుకొని కాల్చి చంపారనే విషయం బహిర్గతం అవుతుంది, ప్రజలకంతా కూడా వ్యక్తమవుతుంది అనే ఉద్దేశంతోనే దాన్ని ఇవ్వడం లేదు.
ఇది ఎదుర్కాల్పుల్లో జరిగినటువంటి దాడి కాదా సార్? నంబాల కేశవరావు చనిపోయింది, కేవలం ఆయన పట్టుకెళ్ళి చంపినటువంటి పరిస్థితి ఉందా? ఎట్లా మీరు భావిస్తున్నారు?
ఈరోజు మావోయిస్టులు ప్రకటించిన ప్రకటన ప్రకారం పత్రికలో వచ్చిన దాన్ని బట్టి చూస్తే అది అక్కడ ఎన్కౌంటర్ జరిగింది. కానీ కేశవరావు మాత్రం ఆయన ఎన్కౌంటర్లో చనిపోలేదు, ఆయన పట్టుకొని చంపారు అనేటటువంటి విషయం వాళ్ళు ప్రకటన చేశారు. పట్టుకున్న తర్వాత తీసుకురావాలా, విచారణ జరపాలా, కోర్టు ముందు పెట్టాలా, కోర్టు ఏం శిక్ష చేస్తే అది వేయాలి. కానీ ఆ రకంగా పట్టుకొని కూడా హత్య చేయడం అనేటటువంటిది అది ఎన్కౌంటర్ ఎట్ అవుతుంది? ఆయన చంపడం అది హత్యనే అవుతుంది.
సార్, ఈ వెబ్సైట్ ను డిమాండ్ చేస్తా ఉన్నారు, ప్రజలు ఎటువైపు ఉన్నారు, దేన్ని వారి ప్రజల అభిప్రాయం ఏంటనేది తెలుసుకోవాలనేది ఒక డిమాండ్ చేస్తా ఉన్నారు. మీరు వెబ్సైట్ అంటే ఏంటి సార్, అసలు ఏంటి?
అండ్ ప్రజల అభిప్రాయం ఏ మనుషులనైనా సరే ఈ రకంగా హత్యాకాండకు పాల్పడ్డాన్ని వ్యతిరేకిస్తారు. ప్రభుత్వం ఏమంటుందంటే ఇదంతా కూడా వాళ్ళు హింసా చర్యలకు పాల్పడుతున్నారు కాబట్టి మేము ఈ హత్యలు చేస్తూ ఈ ఎన్కౌంటర్లు చేస్తూ చంపేస్తున్నామని చెప్తున్నారు. కానీ వాస్తవానికి అలాంటిది లేదు, వాళ్ళు సమాజం కోసం పనిచేస్తున్నారు తప్ప అనేటటువంటి ఆ భావం ప్రజల్లో ఉంది.
Just like police.
అలాంటి ప్రజల భావం సరిగ్గా అర్థం చేసుకోవాలి. మీరేమో దోపిడీదారులకు అనుకూలంగా కేంద్ర ప్రభుత్వం ఉంది, పేద ప్రజలకు అనుకూలమైనటువంటి విధానంతో వాళ్ళు పోరాడుతున్నారు. అది ప్రజలకు తెలిస్తే ప్రజలు రెఫరెండం ఇస్తారు, ఎవరు కేంద్ర ప్రభుత్వం సరైనదా లేదా మావోయిస్టులు అనుసరిస్తున్నటువంటి విధానం సరైందా, లేకపోతే ఆ రెండింటిది కాకుండా ఇంకో మార్గంలో శాంతి చర్చలు జరుపుకొని పరిష్కారం చేసుకోమని అంటారా? ప్రజలు అదే కోరుకుంటున్నారు, శాంతి చర్చలు జరిపి సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోవాలంటున్నారు. అది మావోయిస్టులు కూడా అంటున్నారు. మరి అప్పుడు కేంద్ర ప్రభుత్వానికి వచ్చిన ఆటంకం ఏంటి? అందుకని చర్చలు జరపాలని మేము అడుగుతున్నాం.
Right, thank you so much sir. ఇది సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారు చెప్తున్నటువంటి మాట. ప్రధానంగా ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మావోయిస్టులతో శాంతి చర్చలు జరపాలి, మావోయిస్టులు సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క చర్చలు జరిపేందుకు అనేది కూడా చెప్తున్నటువంటి మాట ఉంది. కెమెరా పర్సన్ వెంకట్తో రాజు, Raj News, హైదరాబాద్.
మావోయిస్టులతో కేంద్రం శాంతి చర్చలు జరపాలని ప్రజా సంఘాలు, అన్ని వామపక్ష పార్టీలు డిమాండ్ చేస్తున్నాయని ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం అన్నారు. చర్చలకు సిద్ధమని మావోయిస్టులు ప్రకటించిన కేంద్రం మొండిగా ఆపరేషన్ కగార్ నిర్వహిస్తుందని ఆయన అన్నారు. మావోయిస్టు అగ్రనేత నంబాల కేశవరావును చిత్రహింసలు పెట్టి చంపారని, నంబాలది ఎన్కౌంటర్ కాదని, మావోయిస్టుల మృతదేహాలను వారి కుటుంబ సభ్యులకు ఇవ్వకపోవడం అన్యాయమంటున్న ఎమ్మెల్సీ సిపిఐ నల్గొండ కార్యదర్శి నెల్లికంటి సత్యంతో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
మావోయిస్టులతో చర్చలు అటు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు జరపాలనేటటువంటి డిమాండ్ను అన్ని వామపక్ష పార్టీలు అలాగే ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అందుకోసం ప్రజాభిప్రాయం సేకరించేందుకు వెబ్సైట్ అనేటటువంటిది కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టాలనేటటువంటిది డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మనతో పాటు నెల్లికంటి సత్యం ఎమ్మెల్సీ ఉన్నారు. సార్, ఎట్లా చూస్తారు? ఒకవైపు మావోయిస్టుల ఎన్కౌంటర్ జరుగుతూ ఉంది, మరోవైపు ఆ మృతదేహాలను కూడా కుటుంబ సభ్యులకు ఇవ్వడం లేదు, దీన్ని ఎట్లా చూస్తారు?
ఇవాళ ప్రభుత్వం రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి మంత్రులు, కేంద్ర ప్రభుత్వం ఇవాళ సజీవంగా దొరికినటువంటి వ్యక్తులని సజీవంగా కాల్చివేసి శవాలను కూడా ఇవ్వకుండా ఒక ఆటవిక పరిపాలన సాగిస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి విధానం కొనసాగుతా ఉంది. ఇది న్యాయ సూత్రాలకు కూడా విరుద్ధం. మరి వాళ్ళు చెప్పేటువంటి హిందూ ధర్మం ప్రకారం భారతదేశంలో హిందూ సంస్కృతి కూడా వ్యతిరేకంగా ఇలా కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. ముఖ్యంగా కనీసం శవాలను చూసి కూడా ఈ ప్రభుత్వాలు భయపడతా ఉన్నాయి. ఎందుకంటే శాంతి భద్రతల సమస్య పేరుతోని ఇలా ఆదివాసుల్ని, దళితులని, గిరిజనులని కాల్చివేస్తూ ఇలా ప్రభుత్వం పైశాచిక ఆనందాన్ని కొనసాగిస్తా ఉంది. నక్సలైట్ సమస్య అనేది శాంతి భద్రతల సమస్య కాదు, ఇది ఆర్థిక సామాజిక అంశాలు. మరి ముఖ్యంగా దీన్ని శాంతి భద్రతల సమస్య కాకుండా సామాజిక అంశంగా గుర్తించి ప్రభుత్వం శాంతి చర్చలు జరిపి ఈ నక్సలైట్ సమస్యను పరిష్కారం చేయాలి. మరి నక్సలైట్ పందా కూడా, ఎందుకంటే ఇలా మేము జనరల్ గా సాయుధ పోరాటానికి మరి వాళ్ళు చేసేటువంటి పోరాటాన్ని సరి అయింది కాదని, మరి వారు కూడా సాయుధ పోరాట పందా కొనసాగుతందుకు అవకాశాలు, మరి ఈ ఆయుధాలను కూడా మేము వదిలిపెట్టి శాంతి చర్చలకు వస్తామన్నటువంటి అవకాశాన్ని కూడా ఇలా కేంద్ర ప్రభుత్వం వదులుకొని ఈ రకంగా ఒక ఎన్కౌంటర్ల పేరుతోని భయభ్రాంతులకు గురి చేస్తూ శవాలను కూడా ఇవ్వకపోవడం అత్యంత దుర్మార్గమైన చర్యగా దీన్ని భావిస్తా ఉన్నాం. ఈ రకంగా చేస్తే నక్సలైట్ సమస్య పరిష్కారం కాదు. కొద్ది మంది చంపినంత మాత్రాన ఈ సమస్య పరిష్కారం కాదు. వాళ్ళతో చర్చలు జరపాలి. చర్చలు జరిపి వాళ్ళు చేసేటువంటి ప్రజల మరి ఏదైతే లేవనెత్తురో ఆ సమస్యలు పరిష్కారం కాకుండా ఈ నక్సలైట్ సమస్య పరిష్కారం కాదు. ఏది ఏమైనా కూడా ఎన్కౌంటర్ల పేరు కాల్చి చంపుతూ శవాలను కూడా ఇవ్వకుండా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆటవిక పరిపాలన అదే విధంగా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మరి ఇప్పటికైనా ప్రభుత్వం ప్రజాస్వామికంగా పరిపాలన సాగించాలి. ఎందుకంటే ఒకవైపు అనేక భారతదేశంలో మిజోరాం, నాగాలాండ్ అనేక మంది ఉద్యమాలు ఏర్పాటు ఉద్యమాలు జరుగుతున్న సందర్భంగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. మరి పాకిస్తాన్ కూడా చర్చ జరపడం జరిగింది, టెర్రరిస్టులతో చర్చలు జరిపారు. కానీ దాని అన్ని కూడా కాకుండా ఈ దేశ పౌరులను చంపి సందర్భంగా బలగాలు నృత్యం చేస్తున్నటువంటి పైశాచిక ఆనందాన్ని తీవ్రంగా మరి సిపిఐ పార్టీగా ఖండిస్తా ఉన్నాం. ఈ రకమైన దుర్మార్గమైన పరిపాలన ప్రజలు ఇలా భవిష్యత్తులో మరి పౌర స్పందన గాని ప్రజాస్వామికవాదులు మరి విశాలమైనటువంటి అన్ని రాజకీయ పక్షాలు కూడా తీవ్రంగా ఖండించాలని సందర్భంగా గుర్తు చేస్తాం.
సార్, ఎందుకు ప్రభుత్వం ఈ శాంతి చర్చలకు ఒకవైపు మావోయిస్టులు మేము సిద్ధంగా ఉన్నాము అనేటటువంటి సంకేతాలు, లేఖలు విడుదల చేస్తున్నప్పటికీ ప్రభుత్వం ఎందుకు సుముఖంగా లేదు అంటే ఏం చెప్తారు?
కేంద్ర ప్రభుత్వం ఒక ఉద్దేశపూర్వకంగానే మరి అలా ఉన్నటువంటి ఆదివాసీ ప్రాంతంలో ఖనిజ సంపదని కొద్ది మంది చేతులు పెట్టడానికి ఆ ఉన్నటువంటి ఖనిజ సంపదను మరి కార్పొరేట్ సంస్థలకు అప్పజెప్పే విధంగా మరి మొత్తం కూడా ఆదివాసీలని నక్సలైట్ ఉన్నటువంటి ప్రాంతాలను ఖాళీ చేయించి పూర్తిగా ఆదాని, అంబానీ కార్పొరేట్ సంస్థలకు ఖనిజ సంపద అప్పజెప్పే విధంగానే మరి ఆ పరిపాలన దానికోసం ఇలా చర్చలు జరపకుండా మరి ముఖ్యంగా వారికి కూడా, ఎందుకంటే శాంతి చర్చలకు వస్తామన్నటువంటి సమస్యను పక్కన పెట్టి మరి ముఖ్యంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఖనిజ సంపదని లూటు చేయడానికే ఇవాళ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దుర్మార్గంగా ఇతరులతో చేస్తున్నప్పుడు మరి నక్సలైట్తో చర్చలు జరిపితే ఈ సమస్య పరిష్కారం అయింది.
మావోయిస్టు కేంద్ర కమిటీ కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి నంబాల కేశవరావు ఇది ఎదురుకాల్పుల్లో చనిపోయారా లేకపోతే ఆయన సజీవంగా పట్టుకొని హింసించి చంపారా? ఏంటి మీరు ఎట్లా భావిస్తున్నారు? ఏంటి నిన్నటికి నిన్న వారి కుటుంబాలు కూడా మృతదేహాలను అడిగినప్పటికీ కూడా ఇవ్వకుండా దహనం చేసినటువంటి పరిస్థితి.
సరే, ముఖ్యంగా ఇవాళ అతని శవాన్ని చూస్తే సజీవంగా దొరికిన తర్వాత చిత్రహింసలకు గురి చేసే చంపినటువంటి దాఖలాలు కనపడతా ఉన్నాయి. ఎందుకంటే చాలా సందర్భాల్లో బూటకపు ఎన్కౌంటర్ల పేరుతోనే జరుగుతూ ఉంటది. ఇక్కడ ఫోటోను చూస్తున్నప్పుడు మరి తుపాకీ అది మడమలతోని గుద్ది చంపినటువంటి సందర్భం కనపడతా ఉంది. దానికోసమే ప్రభుత్వం మరి ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం భయపడి శవాన్ని అప్పజెప్పకుండా మరి చిత్రహింసలు జరిగినటువంటి గాయాలు ఉన్నటువంటి పేరుతోనే శవాన్ని ఇవ్వలేదు. అది ముఖ్యంగా సజీవంగా దొరికినప్పటికీ మరి అతన్ని బంధించడానికి అవకాశం ఉన్నాయి. కానీ అటువంటి దాన్ని వదులుకొని సజీవంగా ఉన్నటువంటి వ్యక్తిని కాల్చి చంపి పైశాచిక ఆనందం పొందడం జరిగింది.
ఇది ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం చెప్తున్నటువంటి మాట. ప్రధానంగా మావోయిస్టులతో ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాలు చర్చలు జరపాలి, వారి యొక్క ప్రభుత్వ డిమాండ్లను కూడా వారు చర్చలు చేయడానికి సిద్ధంగా ఉన్నారు అనేటటువంటి కామెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ వెంకట్తో రాజు, Raj News, హైదరాబాద్.